హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు గంధమామావాస్య కదా, ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అవి అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరైనా చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయన్నమాట. సో ఈరోజు మేము ఊరు బయలుదేరిన దగ్గర నుంచి మేము ఊరు రీచ్ అయిన వరకు ఒక వీడియో అయితే లాంగ్ వీడియో షూట్ చేశాను. సో అదే ఇప్పుడు మీకు అనమాట. సో ఇందులో ఇంకో ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అని మీకు తెలుసుకోవాలని ఎగ్జైట్మెంట్ కానీ ఉంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో గంధమామావాస్య రోజు మేమైతే ఊరు బయలుదేరాము. యాక్చువల్గా ఈవినింగ్ పూజ చేయాలి, బట్ ఈవినింగే బయలుదేరాలి కాబట్టి మార్నింగ్ పూజ చేసుకొని ట్రైన్లోకి బిర్యానీ, పులిహోర, పరోటా, ఆలు కర్రీ, పప్పు, అన్నం, ఫ్రూట్స్, ఇంకేమేమి ఉన్నాయో ఎక్స్ట్రా అన్నీ కూడా తినడానికి అయితే, ఎందుకంటే త్రీ డేస్ జర్నీ మినిమం ఉంటుంది అనమాట. అందుకని చెప్పి అన్నీ రెడీ చేసి పట్టుకున్నాము. పెట్టేసి ఇంక ఫైనల్గా దేవుడికి దండం పెట్టుకొని మేమైతే బయలుదేరామన్నమాట. ఇక్కడ నుంచి పెద్దగా దూరం అయితే ఏం కాదు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది స్టేషను. కాకపోతే వన్ అవర్ ముందు వెళ్తే బెటర్ కదా, ట్రైన్ ముందు రావచ్చు వెనక రావచ్చు, టెన్ మినిట్స్ ముందైనా రావచ్చు అనమాట. అందుకని చెప్పి మేము జమ్మూ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. జమ్మూ స్టేషన్కి రీచ్ అయ్యాక నైట్ ట్రైన్ సెవెన్ ఓ క్లాక్కి, యాక్చువల్గా జమ్మూ జమ్మూ టు ఢిల్లీ అనమాట. జమ్మూ టు డైరెక్ట్ ట్రైన్స్ అయితే లేవు ప్రజెంట్ మేము వెళ్ళిన రోజుకి, ఎందుకంటే సెలవు అతి కష్టం మీద దొరికిందనమాట. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి సెలవు దొరకడం చాలా కష్టమైంది. బట్ ఎలాగో ఒకలా దొరకడం వల్ల కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉంటాయి కదా ఇంటి దగ్గర, వాటి కోసం అని చెప్పి ఇప్పుడు రావడం జరిగిందనమాట. పిల్లలకు కూడా స్కూల్ సెలవులు ఇవ్వలేదు, వాళ్ళ మేడమ్స్కి వాళ్ళకి ఒప్పించుకొని చేసుకొని వెళ్ళేసరికి టైం అయితే టేకింగ్ అయిందనమాట. అలానే ఇప్పుడు ఏంటంటే మేము రైల్వే స్టేషన్కి వెళ్తున్న త్రోవలో మీకు ఒక నది కనిపిస్తుంది కదా, దానికి పక్కగా ఒక కాలువ టైప్లో కెనల్ అని చెప్పి రాజీవ్ గాంధీ కెనల్, ఇందిరా కెనల్ అనుకుంటాను అది. సో అక్కడి నుంచి అంటే సట్లేజ్ రివర్ నుంచి వెళ్ళే వాటర్ని అయితే ఆపడం జరిగిందంట. ఆ రివర్ని పక్క నుంచి చూశాను, బట్ వీడియోలో మీకు మిస్ అయింది క్లిప్పు. నేను ఇంకోసారి అక్కడ వెళ్ళేటప్పుడైతే మీకు చూపిస్తాను, నెక్స్ట్ ఏదైనా షార్ట్ చేసి పెడతాను దానిపైన. ఇంకా ఫైనల్గా జమ్మూ స్టేషన్ అయితే రీచ్ అయిపోయాం కదా, మా ట్రైన్ కూడా వచ్చింది. ఇంకా ట్రైన్ ఎక్కగానే డిన్నర్ టైం అయింది కదా, డిన్నర్ కూడా చేస్తాము. ఏసీ కంపార్ట్మెంట్ కాబట్టి ఏదైనా స్పైసీగా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ ఆ రోజు సండే నాన్ వెజ్ తినడానికి అవ్వదని చెప్పి వెజిటబుల్ బిర్యానీ అయితే చేశానమాట. దానిపైన ఒక ఫ్రూట్ తినేసి సైలెంట్గా పడుకుని పోయాము. మేము పడుకునే లోపు అంటే మార్నింగ్ ఫోర్కి లెగాలని చెప్పి అలారం పెట్టయితే పడుకున్నాం. బట్ ట్రైన్ అయితే లేట్ అయిందనమాట. త్రీ అవర్స్ లేట్ వల్ల సెవెన్కి అయితే దిగింది. అవతల అంటే జమ్మూ నుంచి ఢిల్లీ కదా వెళ్తున్నాము. సో ఢిల్లీలో మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్కి దిగాల్సింది సెవెన్కి దిగాము. సో అవతల సెవెన్కే మాకు ట్రైన్ అనమాట ఢిల్లీ నుంచి. మేమైతే మిస్ అయ్యాము. బట్ లక్కీగా ఆ ట్రైన్కి టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదనమాట, వెయిటింగ్ లిస్ట్ వచ్చాయి. సో కన్ఫర్మ్ అవ్వని చెప్పి వాపస్ అయితే డబ్బులు వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ ఢిల్లీలో మేము నిజాముద్దీన్ స్టేషన్లో అయితే దిగాము. ఇంకా బయటికి దిగ్గానే చాలా మోసం జరుగుతుంది అనమాట, ఎప్పుడైనా ఎక్కడైనా.
ఇక ఒక దగ్గర నుంచి కొత్త ప్లేస్కి మనం వెళ్ళామంటే మోసం అయితే కంపల్సరీ జరుగుతుంది. అక్కడ మాట్లాడుతున్న ఆటో అతను ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు, తర్వాత మాట్లాడితే త్రీ హండ్రెడ్, కానీ మమ్మల్ని వదలలేదు. ఓలా కానీ క్యాబ్ కానీ బుక్ చేయనివ్వలేదు అనమాట. లాస్ట్కి వన్ ఫిఫ్టీకి మాకు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే దించారనమాట. మేము నిజాముద్దీన్లో ట్రైన్ ఎక్కాలి యాక్చువల్గా, బట్ అక్కడ ట్రైన్ మిస్ అయిపోయింది కదా సెవెన్ ఓ క్లాక్కి, అందుకని చెప్పి న్యూఢిల్లీలోకి వెళ్ళామన్నమాట. అక్కడ ట్రైన్స్ ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేయడానికి. బట్ ట్రైన్స్ అయితే ఏం లేవు. నైట్కి ట్రైన్ ఉంది, బట్ దానికి ఏంటంటే తత్కాల్ అయితే తత్కాల్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పి ప్రీమియం తత్కాల్ చేయించుకున్నాము. ప్రీమియం తత్కాల్ కూడా మీ అందరూ ఇప్పుడు ఏంటంటే అందరూ ప్రీమియం తత్కాల్ చాలా అంటే ఎమర్జెన్సీ వాళ్ళకి అది చాలా బెస్ట్ ఆప్షనే. బట్ దానివల్ల కూడా మోసాలు జరుగుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ చేసుకోవడం ఇలాంటిది చేయకండి. నేను చెప్తాను ఇంపార్టెంట్ విషయం అయితే ఇదే అన్నమాట. సో మేము యాక్చువల్గా రూమ్ అయితే బుక్ చేసుకున్నాం, ఎందుకంటే మార్నింగ్ ట్రైన్ మిస్ అయింది, అది ఆ రోజు దొరుకుతుందో దొరకదో కూడా తెలియదు అనమాట. సండే బయలుదేరాము, మండే అంతా కూడాను రూమ్లోనే ఉన్నామన్నమాట. ఆ రోజు నైట్కి కూడా ట్రైన్ ఉంటుందో ఉండదో చెక్ చేసుకోవాలి అంటే premium Tatkal time four to five hours ముందు మాత్రమే ఓపెన్ అవుతుందంట. సో అక్కడికి వెళ్ళి తిరిగారు, మేము రూమ్లో ఉన్నాము, మా మాస్టర్ తిరగడం అయితే జరిగింది. బట్ అదేంటి ప్రీమియం తత్కాల్ మాకేం చేశాడంటే వెయిటింగ్ లిస్ట్ ఇచ్చాడు, ఒకే ఒక సీట్ కన్ఫర్మ్ చేశాడు, అది కూడా భోపాల్ వరకు కన్ఫర్మ్ చేశాడు అనమాట. చాలా అంటే ఇబ్బంది పడేవాళ్ళు మేము. మాతో వచ్చిన కో ప్యాసింజర్స్ ఎంత కేర్ తీసుకున్నారో, మా కంపార్ట్మెంట్లో అంటే మా ట్రైన్లో ఉండే three to four T Ts change అయ్యారనమాట మేము వైజాగ్ వచ్చేసరికి. వాళ్ళు కూడా వితౌట్ ఛార్జింగ్ ఎనీ మనీ మాకు సీట్స్ అయితే ఇవ్వడం జరిగింది, బెర్త్స్. సో వాళ్ళు మా కో ప్యాసింజర్స్ అందరూ కూడా మంచోళ్ళు అయిపోవడం వల్ల మేము సేఫ్గా జర్నీ చేసి వచ్చాం. కానీ లేకపోతే మా నలుగురికి కలిపి ఒకే ఒక్క సీటు దొరుకుందును, చాలా ఇబ్బంది పడేవాళ్ళము. నెక్స్ట్ ఏంటంటే మేము ఉన్న కంపార్ట్మెంట్ నుంచి వేరే కంపార్ట్మెంట్కి వచ్చాము. అంటే ఒక నైట్ జర్నీ ఒక కంపార్ట్మెంట్లో చేసాం, ఇంకో నైట్ జర్నీ ఇంకో కంపార్ట్మెంట్లో. ఏదైతేనేమి సన్ సండే బయలుదేరి వెన్స్డే మార్నింగ్కి అయితే మేము వచ్చామన్నమాట. ఫోర్ డేస్ పట్టింది, త్రీ డేస్ జర్నీ కాస్త ఫోర్ డేస్ అయింది. చూస్తున్నారు కదా అక్కడ విశాఖపట్నం రీచ్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయిందనమాట. చాలా సేఫ్గా అయితే రీచ్ అయ్యాము. సో ఇక్కడ నుంచి కూడా షార్ట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.